అయితే మన ఖర్జూర తోట ఎట్లా ఎన్నుకున్నా చూడండి. ఇదైతే మన జీలుగు చెట్టు, అంటే గిరిక చెట్టు అంటారు. ఎన్నుకుని మంచిగా మూవీ కూడా పెడుతుంది. ఇవి రెండే పెట్టిన, ఇంకా ఇంట్లో ఆరు ఉన్నాయి. ఆరు కూడా మొత్తం ఇదే లైన్లో సెట్ పెట్టేస్తా. చెట్లు అయితే మంచిగా ఎన్నుకున్నాయి. ఇట్లా ఎన్నుకున్నా అంటే ఇంకా అయిపోయినట్టు, వీటి ఏ బాధ లేదు, వీటి సక్సెస్. ఇంకెందుకైనా మంచిగానే ఏమైనా చనిపోతే పెట్టడం కోసం ఒక ఐదు మొక్కలు ఎక్స్ట్రా ఉంచిన, పెట్టలేదు అది. ఇంక ఇది మొత్తం కూడా అన్ని ఈత చెట్లు, ఖర్జూర మొత్తం ఖర్జూర ఈత చెట్లు. ఇట్లా ఏనుకొని ఇట్లా మంచిగా మొగి కనుక ఇట్లా ఇప్పి మంచిగా వచ్చిందంటే ఇక దీనికి సావులేదు. ఇక ఎరువు కూడా మంచిగా పోసిన, అన్ని చెట్లు కూడా మంచిగా ఎన్నుకున్నాయి. ఒక చెట్టు కూడా ఫెయిల్ కాలేదు. ఇవి తొందరగా రావాలని పెద్ద సైజు ఇవి. ఇంకా ఇవన్నీ ఈ లైన్ మొత్తం పెద్ద సైజే, మిగతా లైన్ మొత్తం ఇచ్చింది. మొత్తం పెద్ద సైజు ఇవి. ఇవి మనకు ఈ భూమి ఈ మొదలు వచ్చేసి ఈ హైటు మనకి ఈ హైట్ ఈ హైట్ వస్తే సరిపోతుంది ఆ మొదలు. ఆ తర్వాత చెట్టు పైకి లేస్తాయి. ఈ హైట్ నుంచి ఉన్నాయంటే మనం ఈజీగా కళ్ళు గీసుకోవచ్చు. ఈ హైట్ నుంచి ఈ హైట్ వస్తే సరిపోతుంది. అంటే ఒక టూ ఇయర్స్రా త్రీ ఇయర్స్రా వస్తాయి అవి.
ఓకే, అన్నీ కూడా మొత్తం ఎనుకున్నాయి.